పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా కోటప్పకొండ పర్యటన వివరాలను వెల్లడించారు. ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతం కోటప్పకొండను జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా సందర్శించారు. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడంతో పాటు స్థానిక ఎకో పార్క్, చిల్డ్రన్స్ పార్క్, నగర వాహనాలను పరిశీలించారు. రానున్న కార్తీక మాసం, సంక్రాంతి, శివరాత్రి పర్వదినాలను పురస్కరించుకొని కోటప్పకొండకొచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కోటప్పకొండపై ఆధ్యాత్మిక పర్యాటకంతో పాటు ఎకో టూరిజం, సైట్ సీయింగ్ వంటి ఆహ్లాదకర పర్యటనకు అవకాశాలున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ అధికారి కృష్ణప్రియ, ఆర్డీఓ మధులత, కోటప్పకొండ ఈవో, జిల్లా దేవాదాయ శాఖ అధికారి తదితరులు పాల్గొన్నారు.